ఓం రణే జిత్వా దైత్యానపహృతశిరస్త్రైః కవచిభిః నివృత్తైశ్చండాంస త్రిపురహర నిర్మాయ విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశివిశదకర్పూరశకలాః విలీయంతే మాతాస్తవ వదన తాంబూలకబళాః. భావం: మాతా, నీ ఆదేశాన్ని అనుసరించి కుమారస్వామి, ఇంద్రుడు, ఉపేంద్రుడు దైత్యులను గెలిచి వారి కవచాలు, శిరస్థానాలు గ్రహించి తమ విజయాన్ని నివేదించడానికి మీ వద్దకు వచ్చారు. అలసిన వారు శివుని ప్రసాదాన్ని చండభాగం కనుక దానిని స్వీకరించకుండా చంద్రశకలాల వంటి కర్పూరం మేళవించిన నీ నోటి తాంబూలం పిడచలను ఆస్వాదిస్తున్నారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.